ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము లక్ష్మీ ఒత్తులండి. లక్ష్మీ ఒత్తులు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ ఒత్తులు చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందండి. ఇవి మనమే స్వయంగా ఇంట్లో చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నేనే తయారు చేసి పంపిస్తానండి. దీనికి కావాల్సిన ఈ లక్ష్మీ ఒత్తులు, గీ ఒత్తులు తయారు చేస్తున్నానండి. ఈ ఒత్తులు కావాల్సిన పదార్థాలు చేసి ఆవు నెయ్యి అండి, ఆవు నెయ్యి, పసుపు, పచ్చకర్పూరం అండి, పచ్చకర్పూరము, కర్పూరాలండి, కర్పూరాలు, అంటే కొంచెం జవ్వాది, ఇంకోటి వచ్చేసి ఇది సెంట్ అండి, కొంచెం ఒక సుక్క సెంటు వేయాలి. ఇవన్నీ ఎందుకంటే పచ్చకర్పూరము, కర్పూరము, జవ్వాది, ఈ సెంటు అనేది అమ్మవారికి సుగంధపూర్వమైన ద్రవ్యాలంటే ప్రతి దేవుళ్ళకు అంటే దేవతలకు దేవుళ్ళకు చాలా ఇష్టం అండి. అందుకని ఇవి సుగంధపూరితమైన ద్రవ్యాలు నేను ఈ గీ ఒత్తులు తయారు చేయడంలో వేస్తున్నాను. చూడండి, ప్రాసెస్ చూపిస్తాను నేను ఏ విధంగా తయారు చేయాలో. ఇప్పుడు స్టవ్ మీద నీళ్లు పెట్టుకోవాలండి. కొన్ని ఏదైనా కానీ నెయ్యిని కరగబెట్టేటప్పుడు మనము డైరెక్ట్గా కరగబెట్టకూడదంట. నీళ్లు వేడి పెట్టి స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టేసినాను. ఆల్రెడీ నేను ముందుగానే పెట్టేసినాను. ఈ గిన్నెలో నెయ్యి వేసినానండి. నెయ్యి వేసాను చూడండి. నెయ్యి వేసిన తర్వాత చూడండి, నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత బాగా కరిగిపోయింది నెయ్యి. చూడండి, నెయ్యి కరిగిన తర్వాత 2 పచ్చకర్పూరపు బిళ్ళలు బాగా నలిచి పొడి చేసి వేయాలండి. తర్వాత వచ్చి పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరము ఇది కూడా కొంచెం బాగా నలిచి ఇది కూడా పొడి చేసి వేయాలి అందులో. చూడండి, అలాగే ఇందులో కొంచెం పసుపు వేయాలండి. కొంచెం వేయాలా పసుపు, కొంచెం పసుపు వేయాలా. అలాగే ఇందులో కొంచెం జవ్వాది పౌడర్ అండి, జవ్వాది పౌడర్ వేయాలా, జవ్వాది పౌడరు. తర్వాత కొంచెం సెంటు కొంచెం వేయాలండి. ఏదైనా సరే సుగంధ పూర్వకమైన సెంటు కొంచెం వేయాలా. అన్నీ వేసిన తర్వాత దీన్ని కలబెట్టుకోవాలండి. ఇట్లా ఆల్రెడీ నెయ్యి కరిగిపోయిందండి, అన్నీ కలిసిపోతాయి. అలాగే దీనికి వచ్చేసి ఇట్లాంటిది కావాలండి, ఇది తెచ్చుకోవాలా. దీంతో మనము సింగిల్ ఒత్తి వేసి దీపారాధన ఏదే కానీ చేయకూడదంటండి. నేను కొనుక్కున్నాను ఒకటి, ఇట్లాంటివి తెప్పించుకున్నాను ఆన్లైన్లో మీషో ద్వారా. అయితే అందులో ఏకవత్తి మాత్రమే వేసినారు, ఏకవత్తి వేయకూడదంటండి. అందుకని డబుల్ ఒత్తి వేసి చేసుకోవాలంట. డబల్ ఒత్తి ఏదైనా సరే డబల్ ఒత్తి వేసి ఇట్లా పెట్టుకోవాలంటండి. సింగిల్ ఒత్తి వేయకూడదని అన్నారు, అందుకని నేను డబల్ ఒత్తి వేస్తున్నాను. ఇట్లా డబల్ ఒత్తి వేసుకోవాలన్నమాట అన్నీ. మనం ఎప్పుడైనా గుళ్ళ ఇంట్లో శుక్రవారం పూట వెలిగించవచ్చండి ఈ దీపాలు. శుక్రవారం పూట లేదంటే ఎక్కడికైనా గుడికి వెళ్తుంటాము కదా, ధ్వజస్తంభం దగ్గర ఒక దీపం మనదంటూ ఒకటి వెలగాలంటండి. ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటాము కదా, అప్పుడు తీసుకొని వెళ్ళండి. ఇట్లా తీసుకొని వెళ్ళి అక్కడ వెలిగిస్తే సరిపోతుంది. నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె, ఇవి అవి అన్నీ తీసుకొని వెళ్ళి మనం పెట్టుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇట్లా ఒత్తులు తయారు చేస్తున్నానండి నేను. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నేను చేస్తున్నాను, మీకు పంపిస్తాను. చూడండి కరిగిపోయింది అంతా. కరిగినది ఇట్లా పోసుకోవాలన్నమాట. ఒక్కొక్క దాంతో నింపుకోవాలి. ఏకవత్తి పెట్టకూడదంటండి, డబల్ వత్తే పెట్టాలంట. అందుకనే నేను డబల్ వత్తి పెట్టినాను.
ఇట్లా వేసి పెట్టినానండి. దీన్ని కొన్ని గంటల సేపు ఆరబెట్టాలన్నమాట. ఆరిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. కాకపోతే దీంతో ఏ పదార్థాలు ఎందుకు వేశాను అనే విషయం చెప్తానండి నేను. పసుపు ఎందుకు వేశానంటేనండి, కొన్ని వీడియోలలో కొంతమంది చెప్పినారు, మనము వెలుగుతున్న దీపపు ప్రమిదలో కొంచెం పసుపు వేస్తే కనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పినారండి. అందుకనే వేసినాను, కొంచెం పసుపు వేసినాను. అలాగే కర్పూరము, పచ్చ కర్పూరము, జవ్వాది ఇవన్నీ సుగంధపూర్వమైన పదార్థాలండి. ఏ భగవంతునికైనా మనం గంధం పెట్టేటప్పుడు ఆ గంధంలో కర్పూరము, పచ్చ కర్పూరము, జవ్వాది, కొంచెం సెంటు, అది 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 గంధ ఖర్జూరాలు ఇవన్నీ సుగంధపూర్వమైన పదార్థాలు కాబట్టి దేవుళ్లకు దేవతలకు చాలా ఇష్టమండి. అందుకనే పచ్చ కర్పూరము వేసినాను. పచ్చకర్పూరము వచ్చేసి పచ్చకర్పూరము కూడా వెలుగుతున్న దీపపు ప్రమిదలో కొంచెం పచ్చకర్పూరము వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఆస్ట్రో సైన్స్ అయినా చెప్పినాడండి. ఆయన చెప్పినది కొన్ని పాటిస్తూ ఉంటానన్నమాట. ఇది కూడా అందుకే వేసినానండి, లక్ష్మీ కటాక్షం కొరకు ఇది కూడా. ఇకపోతే సెంటు కూడా సుగంధపూరితమైన పదార్థం కాబట్టి ఇది కూడా మంచి సువాసన వెదజల్లుతుందండి. జవ్వాది కూడా సుగంధపూరితమైన పదార్థము. అందుకనే ఇవన్నీ సుగంధపూరితమైన పదార్థాలు కాబట్టి లక్ష్మీ ఒత్తులలో నెయ్యి, ఆవు నెయ్యిని కరగబెట్టి ఇవన్నీ వేసిన అన్నమాట. నేను ఇట్లా తయారు చేస్తున్నాను. మీలో ఎవరికైనా కావాలంటే నేను తయారు చేసి పంపిస్తాను. ఈ వీడియో కింద మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. నేను ఇవి ఆరిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఎట్లా ప్రమిదలు ఏ విధంగా వచ్చినటివి నేను మళ్ళీ చూపిస్తాను. తయారు చేసినాను కదండి, ఎట్లా వచ్చినాయో చూడండి, ఒకసారి చూపిస్తాను నేను. ఇట్లా వస్తాయన్నమాట, ఇవి ఇట్లా వస్తాయి. డబల్ ఒత్తి అండి, సింగిల్ ఒత్తి వేసి దేవుని దగ్గర వెలిగించకూడదంట. అందుకనే మీకు ఫస్ట్ టైం అన్నమాట ఇవి దేవుని ముందర నేను చేసినట్టు మొట్టమొదటిసారిగా దేవుని దగ్గర వెలిగించాలని వెలిగిస్తున్నాను. మిగతాటి మళ్ళీ తీసుకుంటానని నేను పక్కన పెట్టేసినాను. ఇప్పుడు వెలిగించి చూపిస్తాను, ఒక నిమిషం. ఏదైనా మనం మొదలు పెట్టేటప్పుడు ఏ పనైనా సరే మొదట దైవానికి దండం పెట్టుకొని ఆ పనిని దైవం ముందరనే మొదలు పెట్టాలండి. పెడుతున్నాను.
కొంచెం కర్పూరం అలిగిస్తానండి. అగరబత్తితో వెలిగించాలండి. ఏదైనా సరే మనం అగరబత్తితో వెలిగించాలంట. దీపం దేవుని ముందర వెలిగించేటప్పుడు అగరబత్తితో వెలిగించాలన్నమాట. కొంచెం కర్పూరం పెట్టినామంటే తొందరగా వెలుగుతుంది అనమాట. ఇట్లే డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదంటండి, అందుకనే కొంచెం కర్పూరం పెట్టినామంటే తొందరగా వెలుగుతుంది. ఓం మహాలక్ష్మీ దేవాయ నమః. ఓం మహాలక్ష్మీ దేవాయ నమః. లక్ష్మీ ఒత్తులండి ఇవి, లక్ష్మీ ఒత్తులు. మీలో ఎవరికైనా కావాలంటే నేను తయారు చేసి అమ్ముతాను. కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయగలరు. ఈ ఒత్తులు ఎంతసేపు వెలుగుతాయో కొంచెం చెప్తానండి నేను. ఎంతసేపు వెలుగుతాయో టైం చెప్తాను. దాదాపు వచ్చేసి ఈ ఒత్తులు 15 నిమిషాలు 20 నిమిషాలు వెలిగినాయండి. Thank you, thank you. ఈ వీడియోని చూసి మీకు ఎవరికైనా కావాలంటే ఈ ఒత్తులు నేను లక్ష్మీ ఒత్తులు తయారు చేస్తానండి, పంపిస్తాను. కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెప్పండి, మెసేజ్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి. Thank you for watching. Thank you, thank you very much, thank you so much. ఓం నమః శివాయ.